ఆది మానవుడి రాతి యుగం నుండి మధ్యయుగం, నేటి ఆధునిక యుగం వరకు వ్యవసాయంలో నీటి వినియోగం ఎలా మారిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాతరాతి యుగంలో ఆది మానవుడు కేవలం జంతువులను వేటాడి అలాగే చెట్ల దుంపలను, పండ్లను తినేవాడు. అప్పట్లో వ్యవసాయం లేదు. దూపైతే ఎక్కడ నీళ్లు కనబడితే అక్కడనే తాగిండు. కానీ నీళ్ళని స్టోర్ చేసుకొని వ్యవసాయం చేయలేదు. మధ్యరాతి యుగంలో వ్యవసాయ ప్రయత్నాలు జరిగినాయి. కానీ నీటిని నిల్వ చేసుకునే జ్ఞానం ఇంకా రాలేదు. మధ్యరాతి యుగం తర్వాత వచ్చింది నవీన శిలాయుగం. ఈ నవీన శిలాయుగంలో వ్యవసాయం పూర్తిగా అభివృద్ధి చెందింది. నీటిని నిల్వ చేయడానికి చిన్న చిన్న కుంటలు తవ్వడం ప్రారంభించారు. పంటలకు నీరు అందించడానికి కాలువలు కూడా తవ్విండ్రు. ఈ నవీన శిలాయుగంలో గ్రామీణ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ అనేది పటిష్టమైంది. ఈ నవీన శిలాయుగం తర్వాత వచ్చిన యుగం పెద్దరాతి యుగం. ఈ కాలంలో నీటి వినియోగం మరింత అభివృద్ధి చెందింది. చెరువులు, కుంటలు నిర్మించుకున్నారు. వ్యవసాయానికి సాగునీటి కాలువల వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. కానీ రాటన స్తంభాలు ఉన్నట్టు ఎలాంటి ఆధారాలు లేవు. అయితే రెండు వేల బీసీఈలో ఈజిప్టులో తొలిసారిగా రాటన స్తంభంని ఉపయోగించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. మన దేశంలో శాతవాహనుల కాలం నుండి మొన్నటి నిజాం కాలం వరకు వ్యవసాయం కోసం, సాగునీటి కోసం రాటన స్తంభాలు వాడినట్టు చరిత్ర చెబుతోంది. చూడండి, ఇది భీమదేవరపల్లి చెరువు. అక్కడ మనకి రత్నగిరి గుట్ట కనిపిస్తుంది. రత్నగిరి గుట్ట రత్నగిరి గ్రామ సమీపంలో ఉంటుంది. అయితే ఈ భీమదేవరపల్లి గ్రామం మాత్రం భీమదేవరపల్లి చెరువు మీద ఉంటుంది. అక్కడ రత్నగిరి ఉంది కదా, ఈ రత్నగిరికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మనకి రాటనం కనిపిస్తది. అక్కడ మనకు ఒక రాతి స్తంభం కనిపిస్తుంది. అది ఒక పురాతనమైన రాతి స్తంభం. ఒకసారి మనం దాని దగ్గరికి వెళ్దాం. Kotha Telangana charitra బృందం కన్వీనర్ హరగోపాల్ సార్ తెలిపిన వివరాల ప్రకారం శాతవాహనుల కాలంలోనే ఉదక యంత్రాలు ఉండేవని, వాటిని నడిపే యాంత్రికులు కూడా ఉండేవారని శాతవాహనుల శాసనాల్లో తెలియజేయబడింది అని అన్నారు. కొండ నుంచి బండను వేరు చేయడానికి ఇలాంటి హోల్స్ చేస్తారు. మనకి ఈ స్తంభం మీద కనిపిస్తాయి.
చూడండి, ఈ రెండు రంధ్రాలకు మధ్య ఒక కర్రను బిగించి ఒక గిలక లేదా కట్టెను పెట్టి నీటిని తోడేవారు. భీమదేవరపల్లి చెరువు కట్టున్నది. దీనికి సమీపంలో రాయి మరియు మట్టితో కలిసిన ఒక దిబ్బ ఉన్నది. ఈ దిబ్బ మీద చూడండి, ఇక్కడ మీకు రాటనం కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఒక నీళ్లు పోవడానికి ఒక కాలువ కూడా కనిపిస్తుంది చూడండి. అయితే ఈ రాటనానికి ఎదురుగా భీమదేవరపల్లి చెరువు మీద నుంచి ఈ రాటనం ముందటి నుంచి ఒక పురాతనమైన వాగు వెళ్ళేది. కానీ ఇప్పుడు అది కూరుకుపోయింది. ఇక్కడ నుంచే నీళ్లు తోడి ఇటు వెనకకు పోసేవాళ్ళు. వెనుకట రాజుల కాలంలో ఈ ratana stambam ఎలా వాడిండ్రో చూడండి. అయితే ఈ ratana stambam ఏ కాలానికి సంబంధించింది అని నాకు సందేహం వచ్చింది. ఈ ratana stambam పక్కకి ఒక పురాతన కాలం నాటి ఒక నిర్మాణం ఉంది. ఈ నిర్మాణ శైలి చూస్తుంటే తొలి కాకతీయుల కాలం నాటిది అని నాకు అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, కాకతీయుల కాలంలో రుద్రదేవుడు అనే రాజు సిద్దిపేట జిల్లాలోని చేర్యాల మండలంలోని ఆకునూరు అనే గ్రామంలో వేసిన శాసనాల్లో ఈ రాటనం నడిపే వారి మీద పన్ను వేసినట్టు అందులో ఉంది. ఆ కాలంలో రాటనం నడపడం వల్ల బాగా ఆదాయం లభిస్తుందని, నీటిని తోడి పొలాలకు నీరు అందించడంలో ఆనాటి కాలంలో ఈ రాటన యంత్రం ఒక గొప్ప యంత్రం కాబట్టి ఆ యంత్రం నడిపే వారికి గొప్ప గౌరవం ఉండేది, అలాగే ఆదాయం కూడా ఉండేది. కాబట్టి నాటి రాజులు వారి మీద పన్ను వేసినట్టు చరిత్ర చెబుతోంది. అయితే భీమదేవరపల్లి గ్రామానికి పక్కన ఉన్న ముల్కనూరులో కూడా ఒక ratana stambam ఉంది. ఏహే జారుతుంది ఇక్కడ. భీమదేవరపల్లి అండ్ ముల్కనూర్కి మధ్యలో తాళ్ళవాగు ప్రవహిస్తోంది. ఈ వాగు పక్కకే నాటి ratana stambam ఉంది. పాము పోతాంది, నీరు కట్టే పాము పోతాంది చూడండి. చూడండి, ఇక్కడ మనకి భీమదేవరపల్లి మండలానికి సమీపంలో ఉన్న ముల్కనూరులో కూడా మనకి ఇలాంటి ఒక రాటన స్తంభం ఉంది. ఒకసారి మనం దాని దగ్గరికి వెళ్దాం రండి. చూడండి, ఇందులో ఒక కర్రను బిగించేవారు. మరో దిక్కు ఈ రంధ్రాన్ని మాత్రం ఇట్లా ఓపెన్గానే ఉంచిండ్రు. ఇంతకుముందు చూసిన రాటనానికి కూడా రంధ్రం ఇట్లా ఓపెన్గానే ఉంచిండ్రు. ఎందుకంటే కట్టెను బిగించి ఈజీగా బయటికి తీయడానికి, కట్టెను బిగించి ఈజీగా మళ్ళీ కర్రను బయటికి తీయడానికి. ఈ రాటనం అనేది మొత్తం భూమి లోపలికి పూరుకపోయింది. అయితే దీనికి సమీపంలో మనకి ఇక్కడ ఒక తాళ్ళ వాగు అనేది ప్రవహిస్తోంది.
మొదటి ratana stambam భీమదేవరపల్లి గ్రామ సమీపంలో ఉంది. రెండో ratana stambam ముల్కనూరు గ్రామ సమీపంలో ఉంది. ఈ రెండు గ్రామాల మధ్య ఒక తాళ్లవాగు ప్రవహిస్తోంది, చూడండి.